శారదా, శారదా, నా అంగవస్త్రం ఎక్కడుంది? నువ్వు కూడా మౌనవ్రతం మొదలుపెట్టావా? ధన్యవాదాలు ప్రభు, ధన్యవాదాలు. ఇక మా ఇంట్లో కూడా ప్రశాంతత నెలకొంటుంది. ఏమిటి నువ్వెందుకు అమ్మలాగా సంకేతాల భాషలో మాట్లాడుతున్నావు? అమ్మొక్కతి సరిపోదా ఏమిటి?
తీసుకోండి.
ఆ ఎక్కడైనా కనిపిస్తేనే కదా దాన్ని తీసుకోవడానికి.
మొత్తం ఇల్లంతా పీకి పందిరి వెయ్యండి. కొంచెం సేపైనా ఎదురు చూడలేరా? మొత్తం మంత్రాలన్నీ మర్చిపోయేలా చేశారు.
చూసావా అమ్మా, ఇవన్నీ అయితే మాట్లాడొచ్చట, కానీ నా అంగవస్త్రం ఎక్కడుందో అది మాత్రం చెప్పకూడదంట.
ఉయ్యాల మీద పెట్టుంది,
ఎక్కడా?
ఉయ్యాల మీద పెట్టాను.
ఎక్కడుంది? ఏ
బయట నుంచి గట్టి గట్టిగా డప్పుల శబ్దం వినిపిస్తోంది. మీరేమో ఇక్కడ ఇంత గట్టి గట్టిగా అరుస్తున్నారు.
ఏమిటి?
అరే,
ఓ, ఈ డోలు ఎవరు వాయిస్తున్నారు? పైగా ఈరోజు పండగ కూడా కాదు కదా. ఏమిటి ఆ డోలు వాయించే వాళ్ళని లోపలికి తీసుకురావాలా?
ఓ,
ఏమంటుంది?
బయటకు వెళ్ళి ఎవరో చూడండి.
అయ్యో, నీ గొంతు వాళ్ళకంటే గట్టిగా వినపడుతోంది. విజయనగరం మొత్తం గోలగోల చేస్తున్నారు. ఇప్పుడే వెళ్ళి వాళ్ళకి బుద్ధి చెప్తాను. ఎంతైనా నేను మహారాజు గారి ముఖ్య సలహాదారుణ్ణి. ధ్వని కాలుష్యం మొదలు పెట్టారు. అక్కడేమో వాళ్ళు, ఇక్కడేమో వీళ్ళు.
రండి, మేం మీకోసమే ఎదురు చూస్తున్నాం.
అయ్యో భగవంతుడా, వీరు నన్ను చూసేశారా?
మీకు ముందే ఎలా తెలిసిపోయింది మేమిక్కడికి వస్తున్నామని?
బహుశా మీకు తెలుసుండకపోవచ్చు, కానీ మీరు రావడానికి ముందు సుగంధపు వాసన వస్తుంది. ఆ వాసనని మేం గుర్తించకపోతే ఇంకెవరు గుర్తిస్తారు చిన్నాదేవి?
స్వామి, తమరు సభకు వెళ్లే సమయమైంది. మేం తమకి బాగా ఇష్టమైన రత్నాల హారం ఇస్తాం.
రత్నాల హారమా? హారానికి బదులుగా ఇంకా చాలా ధరించాలని కోరికగా ఉంది. అది మీరు అనుమతిస్తేనే.
మహారాజా, ఒక్క నిమిషం. ఎవరక్కడా? ఎవరది? వెంటనే బయటికి రండి.
మహారాణి చిన్నాదేవి, ఏం జరిగింది?
మహారాజా, ఎవరో అక్కడి నుంచి మనల్ని చూస్తున్నట్టు అనిపించింది.
<laughs> మహారాణి, ఇది మా గది. ఇక్కడ మేము తప్ప ఇంకెవరూ ఉండే అవకాశమే లేదు. పైగా మేము రాజ్యసభకి వెళ్ళాలి, ఆలస్యమవుతుంది.
అలాగే మహారాజా, మీరు త్వరగా తయారవ్వండి. మేం మీకోసం భోజనం సిద్ధం చేస్తాం.
ఏ సువాసన? సంపంగి పూల సువాసన. వద్దు చంద్రకళ, వద్దు, కాస్త నియంత్రించుకో. పువ్వుల సువాసన మీద కాదు, వచ్చిన పని మీద దృష్టి పెట్టు. ఈ సంపంగి పువ్వులిప్పుడు నిన్ను కాపాడాయి మహారాజా. కాని కృష్ణదేవరాయా, కేవలం కొన్ని క్షణాలంతే. ఖచ్చితంగా ఈ రోజే నీ జీవితంలో చివరి రోజు అవుతుంది. ఎందుకంటే ఇక నా దాడి నుంచి నువ్వు తప్పించుకోలేవు. విషమే శస్త్రం.
మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి, మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి, మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి, మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి, మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి.
ఆచార్య, ఇలా మీరందరూ మీ మీ ముఖాలకి ముసుగెందుకు వేసుకున్నారు? ఏం జరిగింది? మంత్రిగారు, కోత్వాల్, మీరందరూ మీ ముఖాలు ఎందుకు దాచుకుంటున్నారు?
మహారాజా, అది అది అదేంటంటే అది అంటే అది మహారాజా ఇది
మంత్రిగారు, ఏమిటి అది ఇది అది ఇది అంటున్నారు? రామకృష్ణ పండితులు గారు ఎక్కడా?
నేనిక్కడున్నాను మహారాజా. క్షమించండి. ప్రణామాలు మహారాజా.
రామకృష్ణ పండితులు గారు, మీరు కూడా మీ ముఖానికి ముసుగు వేసుకున్నారా?
అవును మహారాజా, ఆలస్యంగా వచ్చాను కదా అందుకే.
మీరంతగా చేయకూడదు ఏం చేశారు? ముందు మీ ముఖం చూపించండి.
వద్దు మహారాజా,
మీ ముఖం చూపించండి రామకృష్ణ పండితులు గారు.
వద్దు మహారాజా.
రామకృష్ణ పండితులు గారు, మీ ముఖం చూపించండి.
రామకృష్ణ పండితులు గారు, మీరు చాలా అద్భుతంగా ఉన్నారు. ఏమైంది మీకు? ఈ గతి ఎవరు పట్టించారు?
మహారాజా, ఈ పరిస్థితి కేవలం నాకు మాత్రమే కాదు, గురువుగారు మంత్రిగారి పరిస్థితి కూడా ఇంతే.
ఆచార్య, మీరు కూడా మీ ముఖం చూపించండి. చూపించండి ఆచార్య. ఆచార్య, మీ మీ ముఖమైతే టమాటోలాగా ఎర్రగా అయిపోయింది.
టమాటా అది కూడా కుళ్ళిపోయింది.
కుళ్ళిపోయింది కాదు, పురుగులు పట్టింది. అరే ధనీమణి, మీరు కూడానా? మంత్రి గారు, మాకు మీ ముఖం కూడా చూడాలనుంది, చూపించండి.
అలాగే మహారాజా.
కోత్వాల్, మీకు ఈ దుస్థితిని కల్పించింది ఎవరు?
ఎవరికి తెలుసు మహారాజా. అది ఏం జరిగిందంటే, సభకి వస్తున్నప్పుడు వచ్చే దారిలో వేరే రాజ్యాల నుంచి వచ్చిన ఒక గుంపు నాట్యం చేస్తూ పాడుకుంటూ వెళ్తున్నారు. వెళ్తున్న వాళ్ళు వెళ్తూనే ఉన్నారు. వెళ్తూ వెళ్తూ వాళ్ళు ఒకరి ముఖాల మీద ఒకరు రంగులు చల్లుతూ చల్లుతూ వెళ్తున్నారు. అలా హఠాత్తుగా వారికి మేం కనిపించేసరికి వాళ్ళు ఊరుకుంటారా? వాళ్ళందరూ కలిసి మమ్మల్ని పట్టుకొని ఈ విధంగా చేశారు.
అలాగా, దాని తర్వాత ఏమైంది మంత్రి గారు?
మహారాజా, వాళ్ళు వాళ్ళు ఏం చెప్పారంటే హోలీ పర్వదినం, అందుకే ఇలా రంగులు పూసామన్నారు.
అవును మహారాజా, వారు మిమ్మల్ని కూడా కలవాలంటున్నారు. అది తమరు అనుమతిస్తేనే.
తప్పకుండా ఇటువంటి రంగురంగుల వ్యక్తులను మేము తప్పకుండా కలవాలనుకుంటున్నాం. వాళ్ళని ఈ సభకి ప్రవేశపెట్టండి.
రండి.
రామకృష్ణ పండితుడు.
బాగా చేశారు రామకృష్ణ పండితులు గారు.
ప్రణామాలు మహారాజా.
ప్రణామాలు ప్రణామాలు.
ఆప్నే హోలీన పర్వని ఖూబ్ ఖూబ్ శుభేచ్ఛ అనే తుమ్నే బదాయి హో.
ఓ
మీకు హోలీ పండగ శుభాకాంక్షలు మహారాజు గారు.
ఓ అలాగా అలాగా.
మీ అందరికీ కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు. కానీ ఈ హోలీ పండుగ అంటే ఏం పండుగ?
మహారాజా, ఇది తూర్పు, పశ్చిమ, ఉత్తర భారతదేశాలలో జరుపుకునే ఒక ముఖ్యమైన పండుగ.
మహారాజా, ఇది సత్యయుగం నాటి విషయం. రాక్షస వంశంలో ఒక రాజు ఉండేవాడు, హిరణ్యకశిపుడు. హిరణ్యకశిపుడు విష్ణుమూర్తి మీద చాలా ద్వేషాన్ని పెంచుకున్నాడు. కానీ స్వయంగా వారి కుమారుడు ప్రహ్లాదుడు విష్ణుమూర్తి యొక్క పరమ భక్తుడు. కానీ హిరణ్యకశిపుడికి ఈ విషయం చాలా తప్పుగా అనిపించేది. అతని కుమారుడు అతని శత్రువు మీద భక్తిని పెంచుకున్నాడని. అందుకే హిరణ్యకశిపుడు తన కన్న కొడుకు ప్రహ్లాదుడిని విధించాలి అని నిర్ణయించుకున్నాడు.
ఈ కథ నిజంగా చాలా బాగుంది. దాని తర్వాత ఏం జరిగింది?
హిరణ్యకశ్యపుడు తనని తాను భగవంతుడని అనుకునేవాడు. తన కుమారుడు, సమస్త ప్రజలు కేవలం తనకి మాత్రమే పూజలు అర్చనలు చేయాలని చెప్పేవాడు. ప్రహ్లాదుడు శ్రీ మహావిష్ణువునే తన దేవుడు అనుకునేవాడు. వారి నామజపమే చేస్తుండేవాడు.
భక్తులు ఎప్పుడూ ఇలానే ఉంటారు మహారాజా. తమ దైవానికే జీవితం అంకితం చేస్తారు.
మరైతే అప్పుడు హిరణ్యకశిపుడు ప్రహ్లాదుణ్ణి విష్ణుభక్తి మానుకోమని బలవంతం చేశారా?
అవును మహారాజా, హిరణ్యకశిపుడు ప్రహ్లాదుడికి నచ్చజెప్పడానికి ఎన్నో విధాలా ప్రయత్నించాడు. కానీ విజయం సాధించలేకపోయాడు. అప్పుడు అతను ప్రహ్లాదుడిని చంపడానికి ఎన్నో విధాలా ప్రయత్నించాడు. కానీ విష్ణుకృప వల్ల అందులో కూడా అతను విజయాన్ని సాధించలేకపోయారు. చివరికి హిరణ్యకశిపుడు సహాయం కోసం అతని చెల్లి హోలికా దగ్గరికి వెళ్ళాడు. హోలికాకి ఒక వరం ఉంది, నిప్పు తనని ఏమీ చెయ్యలేదు అని. హోలికా ఎంత నచ్చజెప్పినా ప్రహ్లాదుడు వినకపోయేసరికి అప్పుడు హోలికా ప్రహ్లాదుడిని తన ఒడిలో కూర్చోబెట్టుకుని చితి మీద కూర్చొనిపోయింది. పైగా ఆ చితికి నిప్పును కూడా అంటించారు మహారాజా.
మరైతే మీ ప్రహ్లాదుడు ఒప్పుకున్నాడా?
లేదు లేదు గురుదేవా, శ్రీహరి దయవల్ల ప్రహ్లాదుడికైతే ఏమీ కాలేదు. అతను నవ్వుకుంటూ భక్తిలో లీనమైపోయి అగ్నిలో నుంచి నడుచుకుంటూ బయటకు వచ్చేశాడు. కాని హోలిక తాను ఆ నిప్పులో కాలి భస్మమైపోయింది. ఇదే విధంగా ప్రతి సంవత్సరం హోలికా దహనం జరుగుతూనే ఉంటుంది. హోలికా వినాశనం ఇంకా ప్రహ్లాదుడికి శ్రీహరికి పట్ల ఉన్న భక్తిని తలుచుకుంటూ తర్వాత రోజు ఉదయం నుంచి ప్రజలందరూ రంగులు చల్లుకుంటూ తమ సంతోషాన్ని వ్యక్తపరుస్తూ ఉంటారు మహారాజా.
ఇది చాలా అద్భుతమైన కళ, అద్భుతం. పైగా ఈ పండుగ కూడా చాలా అందంగా ఉంది. రంగులతో నిండిపోయి రంగురంగుల పండుగ.
మహారాజా, మాదొక చిన్న విన్నపం మహారాజా. మేము మా నగరం నుంచి మీకోసం ఒక ప్రత్యేకమైన రంగును తీసుకొచ్చాం. తమరు గనక అనుమతినిస్తే మేము ఆ రంగుని మీకు పుయ్యాలి అని అనుకుంటున్నాం మహారాజా. హోలీ పండుగ సాంప్రదాయంగా మరియు మాకు తమరి పట్ల ఉన్న గౌరవం కారణంగా మర్యాద, ప్రేమ వాటికి ప్రతీకగా కూడా.
తప్పకుండా తప్పకుండా మేము సంతోషంగా మీ విన్నపాన్ని స్వీకరిస్తున్నాము.
మహారాజా, హోలీ నా అభినందన్.
మహారాజా, హోలీనా అభినందన్.
మీకు కూడా హోలీ పండుగ శుభాకాంక్షలు.
బాళ మహారాజా.
మహామంత్రి, ఈ హోలీ పర్వదినాన ఉత్తర భారతం నుంచి వచ్చిన మిత్రులకి మేము ఏదైనా కానుక ఇవ్వాలనుకుంటున్నాం.
మహారాజా, తమరి ఆజ్ఞ మహారాజా.
ఈరోజు మేము ఒక ప్రకటన చేస్తున్నాము. విజయనగర రాజ్యంలో ఈ రోజు నుంచి ఒక కొత్త పరంపరని మొదలు పెడుతున్నాము. ఈ రోజు నుంచి ప్రతి సంవత్సరం ఇదే రోజున విజయనగర రాజ్యంలో ఉల్లాసంగా, ఉత్సాహంగా రంగులతో హోలీ పండుగని జరుపుకుందాము.
మహాభాగ్యం మహారాజా, చాలా మంచి నిర్ణయం.
చాలా మంచిది, చాలా మంచిది.
మహామంత్రి గారు, వీలైనంత త్వరగా హోలీ ఆడుకోవడానికి ఏర్పాట్లు చేయండి.
మహారాజా,
తప్పకుండా తప్పకుండా.
అలాగే మహారాణులకి ఇంకా సమస్త నగరవాసులకి ఈ విషయం గురించి తెలియజేయండి. విజయనగర రాజ్యం మొత్తం రంగుల్లో మునిగి తేలడం చూడాలనుకుంటున్నాము.
మహారాజు శ్రీకృష్ణ దేవరాయల వారికి, మహారాజు శ్రీకృష్ణ దేవరాయల వారికి, మహారాజు శ్రీకృష్ణ దేవరాయల వారికి.
అయ్యో రామా, నేను ఇదే విధంగా మళ్ళీ రంగులో తడవాల్సి వస్తుందా?
అవును బంధు, పరంపరంటే పరంపరే, పండుగంటే పండుగే. సిద్ధంగా ఉండు హోలీ ఆడుకోవటానికి.
హోలీ అనే పండుగ పర్వదినాన మీకు హృదయపూర్వక శుభాకాంక్షలు.
మీకు కూడా హోలీ శుభాకాంక్షలు మహారాజా.
మహారాణి తిరుమలాంబ, మేము మీకోసం ఎదురుచూస్తున్నాము. చూడండి, మేము మీకోసం ఒక చంపని ఖాళీగా ఉంచాము. మేము మహారాణి చిన్నాదేవి గారిని మా కుడి చంపని ముట్టుకోనివ్వలేదు కూడా. చూడండి,
మహారాజా, మీరు మహారాణి చిన్నాదేవితో మీ కుడి చెంప మీద కూడా రంగు పూయించుకోండి. మేం కొంచెం కూడా కోపం తెచ్చుకోం.
మీరు చెప్పిన దానికి అర్థం ఏమిటి? మీరు మాకు రంగు పూయాలనుకోవడం లేదా?
లేదు లేదు మహారాజా, రంగు అయితే అందరూ రాస్తూనే ఉంటారు. మేం మీకోసం ప్రత్యేకంగా ఒకటి తీసుకొచ్చాము.
ప్రత్యేకమైందా? మహారాణి తిరుమలాంబ, మేము మీ నోటు నుంచి ప్రత్యేకమనే మాట వినగానే మాకు మాకు భగవంతుడు గుర్తుకొస్తాడు. భగవంతుడా రక్షించు తండ్రి. చెప్పండి, ప్రత్యేకమైంది ఏమిటి ఇందులో?
మహారాజా, మేం రంగు కాదు, రంగుతో తయారు చేసిన మిఠాయిలు తీసుకొచ్చాము.
రంగులతో చేసిన మిఠాయిలా?
అవును, ఎరుపు రంగుతో ఎరుపువి, పసుపు రంగుతో పసుపువి, తెల్ల రంగుతో తెల్లవి, పచ్చ రంగుతో పచ్చవి.
మహారాణి తిరుమలాంబ, ఈ రంగులు హోలీ ఆడుకోవడానికి ఉపయోగిస్తారు కదా, మీరు వీటితో మిఠాయిలు చేశారా?
మహారాజా, ఇవి ప్రాకృతిక రంగులు. మీరు కొంచెం కూడా దిగులు పడకండి. మీరు వీటిని తినండి.
వద్దు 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 వద్దు
వద్దా?
వద్దు వద్దు అంటే మేము ఒకటి చెప్పాలి. ఈ హోలీ పండుగ ఏదైతే ఉంటుందో అది కుటుంబ సమేతంగా జరుపుకునే పండుగ మహారాణి తిరుమలాంబ. అందుకే మేము ఈ ప్రత్యేకమైన మిఠాయిలు మేం మాత్రమే ఎలా తింటాం? అసలు ఆ ఆలోచన మేము ఇంత స్వార్థంగా ఎలా ఉండగలము మహారాణి తిరుమలాంబ?
బళా మహారాజా, మీరు ఎంత గొప్పవారో.
మేము గొప్పవారం కాదు మహారాణి తిరుమలాంబ, కానీ మీ ప్రేమే మమ్మల్ని తప్పనిసరిగా గొప్పవారిగా చేస్తుంది. మహారాణి తిరుమలాంబ, ఈ మిగతా రంగులన్నీ అంటే పర్వాలేదు, కానీ నల్ల రంగు మిఠాయిలు మీరు ఎలా చేశారు చెప్పండి?
మహారాజా, మేము అన్ని రంగుల మిఠాయిలు చేశాము, కానీ చూస్తే నల్ల రంగువి చేయనే లేదు. అంతే, కొంచెం కాటుక కలిపాం, దాంతో నల్లటి మిఠాయిలు సిద్ధం.
మీరు అద్భుతం.
నేనేమో నా ప్రియమైన సౌదామిని నేను రంగులతో ఆడుకోవడం గురించి కలలు కన్నాను. కానీ ఇక్కడ ఈ వరుణమాల చూస్తుంటే మా ప్రాణం తీసేలా ఉంది.
ఇంకా చాలా వర్ణమాల అయిపోయింది కదా, ఇక మేము వెళ్ళవా?
కొంచెం ఆగండి గురువుగారు, మీరు ఎక్కడికి వెళ్ళటానికి వీల్లేదు.
గురుమాత, మీరు మొదలు పెట్టండి, మీరు మీ పని మొదలు పెట్టండి.
స్వామి, ఇప్పుడే కదా పూజ ప్రారంభమైంది. మేం గులాబీ రంగుతో సహస్రనామార్చన మొదలు పెట్టాము. అది కూడా కేవలం వంద నామాలే అయ్యాయి. ఇంకా తొమ్మిది వందల సార్లు మిగిలే ఉన్నాయి. తర్వాత స్వామి, నేను ఇదే ప్రక్రియ మొత్తం ఏడు వర్ణాలతో చేయాలని ప్రతిజ్ఞ చేశాను. ఇంకా ఆరు రంగులతో మిగిలే ఉన్నాయి కదా.
అయ్యో భగవంతుడా, ఇన్ని రంగులతో నీ పూజలు అర్చనలు పూర్తయ్యేసరికి మరో హోలీ పండుగ కూడా వచ్చేస్తుంది.
అయితే ఏమైంది గురువుగారు, మీకు అంత తొందర ఏముంది? వచ్చేనివ్వండి తర్వాత హోలీని.
రాసేది రంగులే కదా, రాయనివ్వండి.
ప్రియ వరుణమాల, మాకు పూజలు చేయడానికి నీకింకా చాలా అవకాశాలు దక్కుతాయి.
చెప్పండి స్వామి.
మరి మాకు కూడా అవకాశం దక్కాలి కదా. చూడు, నువ్వు నా నువ్వు నా అర్ధాంగివి కదా, అవునా?
అవునండి
మరలా అయితే మాకు కూడా మా ప్రేమని చూపించగల అవకాశం దక్కి తీరాలి కదా.
స్వామి, మా జన్మ ధన్యం అయ్యింది.
నీకు హోలీ పండుగ హృదయపూర్వక శుభాకాంక్షలు ప్రియా వరు. పద, ముందు మనం ఇక్కడి నుంచి బయలుదేరాలి. అది మహల్కెళ్ళి అందరితో పాటు హోలీ పండుగ ఆనందంగా జరుపుకోవాలి కదా. త్వరగా రా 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 రా.
శారదా, నేను చెప్పాను కదా, నేను రంగు రాయించుకోను రాయించుకోను అంటే రాయించుకోను అంటే ఎట్టి పరిస్థితుల్లోనూ రాయించుకోను.
నేను కూడా చూస్తాను మీరు నా నుంచి ఎలా తప్పించుకుంటారు.
అమ్మా, అయ్యో,
నేను రాసి తీరుతానంతే. అత్తయ్య చూడండి,
రాయి రాయి, ఇప్పుడు రాయి.
బుద్ధి లేనివాడా, పనికి మాలినవాడా, ప్రేమ లేనివాడా?
అలాగా, అలా అని అమ్మంటోందా?
లేదు, నేనే అంటున్నాను. మీకే గనక ధైర్యం ఉంటే వచ్చి నా ఎదురుగా నిలబడండి, అప్పుడు చెప్తాను.
నువ్వు ఎన్ని విధాలుగా ప్రయత్నించినా సరే నేను రాను అని చెప్పానంటే రానంతే. తప్పుగా అనుకోకు శారదా, ఈరోజు హోలీ. హోలీ అంటేనే రంగుల పండుగ కదా.